ప్రభుత్వం తమకు వెంటనే బకాయిలు విడుదల చేయాలని ట్విన్ సిటీస్ ఆసుపత్రి సప్లయర్స్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించిన అసోసియేషన్ సభ్యులు ప్రభుత్వం తమకు చెల్లించాల్సిన వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ఈఎస్ఐకి సరఫరా చేసే మందులను, వైద్య పరికరాలను సైతం నిలిపివేస్తామని హెచ్చరించారు. తాము గత కొన్నేళ్లుగా ప్రభుత్వ ఆసుపత్రులకు వైద్య పరికరాలతో పాటు మందులకు సరఫరా చేస్తున్నామని, కానీ రాష్ట్ర ప్రభుత్వం తమకు ఇంతవరకు బకాయిలు చెల్లించలేదని మండిపడ్డారు.
సప్లయర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని నేను గత నలభై మూడు సంవత్సరాల నుంచి ఈ మెడికల్ అండ్ సర్జికల్ ఫీల్డ్లో నేను సప్లైస్ చేస్తున్నా, government hospitals and corporate and everything. So మాకు గత రెండు రెండున్నర సంవత్సరాల నుంచి ఈఎస్ఐ నుంచి కార్పొరేషన్, ఈఎస్ఐ హాస్పిటల్స్ నుంచి and D S M I D C, Osmania, Gandhi, Niloufer and NIMS వీటన్నిటి నుంచి కూడా పేమెంట్ రావడానికి చాలా ప్రాబ్లం అవుతుందండి. మేము సప్లై చేసి దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి మేము సప్లై చేసి మా పేమెంట్లు ఇంతవరకు రాలేదు. దగ్గర దగ్గర మా సప్లయర్స్ డిఎస్ఎంఐడిసిలో ఒక మూడు వందల కోట్లు ఉంటారండి రావాల్సింది ఉంది. అండ్ అట్లాగే ఈఎస్ఐ నుంచి దగ్గర దగ్గర వంద కోట్లు పైన ఉంటుందండి. ఈఎస్ఐ కార్పొరేషన్ ప్రతి సంవత్సరం ఈ స్టేట్ గవర్నమెంట్కి వాళ్ళ బడ్జెట్స్ రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఈఎస్ఐ పేషెంట్లు అంతా పెయిడ్ పేషెంట్స్. సో వాళ్ళ బడ్జెట్లు రిలీజ్ చేసినా కూడా మాకు ఇంతవరకు మాకు పేమెంట్లు రావట్లేదు. మాది ఆగస్ట్ నుంచి దగ్గర దగ్గర ఎనభై కోట్ల రూపాయలు పిఏఓలో చెక్కుల రూపంలో అక్కడ పడేసి ఉంచారు. ఏమన్నా అడిగితే వాళ్ళు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మీరు అక్కడ మాట్లాడుకోండి, ఎందుకంటే మేము సప్లై చేసింది ఈఎస్ఐకి అయితే మేము ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళడం అనేది అది హాస్యాస్పదంగా ఉంటుంది మాకు అది. అండ్ అండ్ ఇంకొకటి ఏంటంటే మేము గత సంవత్సరం నుంచి ఆ పేమెంట్లు కూడా అది సంవత్సరం క్రితం పేమెంట్లు ఇప్పుడు వస్తాయి, ఇప్పటికి ఇంతవరకు రాలేదు.